బీర్బల్ కథ బావిలోనివజ్రపుటుంగరం. వేసవి మండిపోతోంది. కణకణలాడే అగ్నిగోళంలా తొందరగా ఉదయించే సూర్యుడు బారెడు పైకి ఎగబ్రాకేలోగా నిప్పులు చెరగటం ప్రారంభిస్తున్నాడు. అక్కడక్కడ నీటి చలమలు తప్ప నదులు ఇసుక మేటల్లా కనిపించసాగాయి. బావులు ఎండిపోయాయి. ఎండ తీవ్రతకు తట్టుకోలేక పగటిపూట వీధుల్లో తిరగడానికే జనం భయపడసాగారు. ఒకనాటి వేకువ సమయంలో అక్బర్ చక్రవర్తి వ్యాహ్యాళికి బయలుదేరాడు. ఆయన వెంట ఎప్పటిలాగే బీర్బల్తో సహా మరికొందరు ప్రముఖులు కూడా ఉన్నారు. కొంతసేపు నడిచాక, ఇప్పుడే వేడి ఆరంభమవుతున్నది, బావులన్నీ ఎండిపోతున్నాయి అంటూ ఉండగా అక్బర్ దృష్టి రహదారి పక్కనే ఉన్న ఒక బావి మీద పడింది. ఆ బావిలో నీళ్లున్నాయేమో చూద్దాం రండి అంటూ వెళ్ళి ఆయన బావిలోకి తొంగి చూశాడు. తక్కిన వారు కూడా ఆయన్ను అనుసరించి వెళ్లారు. బొట్టు నీళ్లు లేవు అంటూ దీర్ఘంగా నిట్టూర్చాడు చక్రవర్తి. వర్షాలు వచ్చేంత వరకు ఈ పరిస్థితి తప్పదు ప్రభు. బావిలోకి ఏదైనా వేసి అది నేలను తాకుతుందా అని చూడటానికి ఇది అనువైన కాలం. నీళ్లున్నప్పుడు వేస్తే అలా చూడలేము అంటూ బీర్బల్ బాట పక్కనే ఉన్న చిన్న రాయిని తీసి బావిలోకి విసిరాడు. అది నేలను తాకిన శబ్దం టప్మని వినిపించింది. ఒక రాయికి తోడు మరొక రాయి కావాలి కదా అంటూ చక్రవర్తి తన వేలికి ఉన్న వజ్రం పొదిగిన బంగారు ఉంగరాన్ని తీసి బావిలో వేశాడు. దాన్ని చూసి బీర్బల్ నివ్వెరపోయి, ఒక రాయికి తోడు మరొక రాయి కావలసిందే, కానీ మామూలు రాయికి విలువైన వజ్రం తోడు కాజాలదు కదా అన్నాడు. చక్రవర్తికి తను చేసిన పొరపాటు తెలియవచ్చింది. తొందరపడి ఆ పని చేసినట్టు గ్రహించాడు. సరే, జరిగిందేదో జరిగిపోయింది. బావిలోకి దిగగల వారి చేత ఉంగరాన్ని వెలికి తీయిస్తే సరిపోతుంది అని అనుకుంటూ ఉండగా ఆయనలో ఒక వింత ఆలోచన కలిగింది. బీర్బల్, మనిషిని బావిలోకి దింపి ఉంగరాన్ని వెలుపలికి తీయించవచ్చు, అయితే అంటూ ఆగాడు చక్రవర్తి. ఏమిటో సెలవివ్వండి ప్రభు అన్నారు బీర్బల్తో సహా అందరూ ముక్త కంఠంతో. అయితే బావిలోకి దిగకుండా పైనుంచే ఉంగరాన్ని ఎవరైనా వెలికి తీయగలరా అని అడిగాడు చక్రవర్తి. అసాధ్యం అన్నాడు ఒక వృద్ధ ప్రముఖుడు. అంటే బావిలోకి దిగకుండా ఉంగరాన్ని వెలికి తీసే మార్గమే లేదంటారు, అంతే కదా అని అడిగాడు చక్రవర్తి. అంతే ప్రభు, అందులో ఏమాత్రం సందేహం లేదు అన్నాడు మరొక ప్రముఖుడు. బీర్బల్, నీ అభిప్రాయం ఏమిటి అంటూ బీర్బల్ కేసి తిరిగాడు చక్రవర్తి. ఆ విషయంగానే ఆలోచిస్తున్నాను ప్రభు అంటూ తలపాగా తీసి బుర్రగోక్కోసాగాడు బీర్బల్. బుర్రగోక్కున్నంత మాత్రాన పరిష్కార మార్గం తెలుస్తుందనుకుంటున్నాడు బీర్బల్ అన్నాడు ఒక ప్రముఖుడు హేళనగా. అవును, నాకు తరచూ అలా జరుగుతూ ఉంటుంది, నీకు జరగదేమో అన్నాడు బీర్బల్.
నీకు మాత్రం ఎలా జరుగుతుంది అని అడిగాడా ప్రముఖుడు. బుర్ర ఉంది గనుక. నీకు లేదు, ఆలోచన రావటం లేదు. అందుకు నేనేం చేయను అన్నాడు బీర్బల్. ఆ మాటకు చక్రవర్తితో సహా అందరూ గలగల నవ్వారు. ఆ చెప్పానా, బుర్ర గోక్కుంటే మంచి ఉపాయం తోస్తుందని. ఇప్పుడు ఉంగరాన్ని ఎలా వెలికి తీయాలో తెలిసిపోయింది అన్నాడు బీర్బల్ ఉత్సాహంతో. ఎలా తీస్తావో చెప్పు అని అడిగాడు చక్రవర్తి చాలా ఆతృతగా. అందుకు కొంచెం సమయం కావాలి జహాపన. అంతా సక్రమంగా జరిగితే సాయంకాలానికల్లా వెలికి తీయగలను. అంతవరకు నా పథకాన్ని రహస్యంగా ఉంచటం మంచిది అన్నాడు బీర్బల్ వినయంగా. ఇందులో తిరకాసేది లేదు గదా అన్నాడు ఇంతకుముందు బీర్బల్ చేత అపహాస్యానికి గురైన ప్రముఖుడు. అది నా నైజానికి విరుద్ధమైనది ప్రభు. అయినా ఆ పనిని సాధించే చక్కటి ఉపాయం ఉన్నప్పుడు అడ్డదారులతో నాకు పనేమిటి అన్నాడు బీర్బల్ ఎంతో విశ్వాసంగా. బావుంది, కానీ ఇద్దరు భటులను కాపలా ఉంచటం ఎందుకైనా మంచిది ప్రభు అన్నాడు ప్రముఖుడు అంతటితో వదిలిపెట్టకుండా. బీర్బల్ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది, అయినా నీ సలహాను కూడా పాటిస్తాను అంటూ చక్రవర్తి ఎవరూ బావిలోకి దిగకుండా చూసుకోమని ఇద్దరు భటులను ఏర్పాటు చేసి వెళ్ళాడు. అక్కడే ఉండిపోయిన బీర్బల్ చుట్టుపక్కల కలయ చూశాడు. కొద్ది దూరంలో ఒక గుడిసె, దాని పక్కన చెట్టుకు కట్టబడిన ఒక ఆవు కనిపించాయి. బీర్బల్ చకచకా గుడిసె వద్దకు వెళ్ళి లోపల ఎవరున్నారు అని పిలిచాడు. వంగిన నడుముతో ఒక ముసలావిడ వెలుపలికి వస్తూ, ఏం నాయనా, ఏం కావాలి, నువ్వెవరు అని అడిగింది. అమ్మా, ఒక కడియ ఆవు పేడ కావాలి, కావాలంటే డబ్బిస్తాను అంటూ దుస్తుల నుంచి చిల్లర తీశాడు. ఆ భాగ్యానికి డబ్బెందుకు నాయనా, అదిగో ఆవు పేడ వేసింది చూడు, వెళ్ళి తీసుకో, అప్పుడే పొద్దెక్కి ఎండ కాల్చేస్తోంది అంటూ గుడిసె లోపలికి వెళ్ళింది ముసలమ్మ. బీర్బల్ ఎడమ చేత్తో పేడ కడియను తీసుకుని బావి వద్దకు వచ్చి లోపలికి తొంగి చూశాడు. వజ్రపుటుంగరం తళతళ మెరుస్తున్నది. ఉంగరాన్ని గురి చూసి పేడను ముద్దగా చేసి దాని మీదకి వేశాడు. సరిగ్గా అది ఉంగరం మీద పడింది. ఇప్పుడు ఉంగరం కనిపించటం లేదు. బీర్బల్ తర్వాత ఒక చిన్న రాయిని, చేతాడంత పొడవున్న పొడవాటి సన్నటి దారాన్ని తీసుకున్నాడు. దారం ఒక కొసతో రాయిని గట్టిగా కట్టాడు. ఆ తర్వాత రాయిని బావిలోని పేడ మీదికి గురి చూసి వదిలాడు. అది వెళ్ళి పేడ మీద పడింది. బీర్బల్ సంతోషంగా దారం రెండవ కొసను బావికి పక్కనున్న ఒక మొక్కకు కట్టి, మీరెక్కడే దీనికి కాపలా కాస్తూ ఉండండి, సాయంకాలానికి వస్తాను అని భటులకు చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. ఎండ తీవ్రంగా ఉంది. అయినా అది తన పథకానికి చక్కగా ఉపయోగపడుతుందని బీర్బల్ సంతోషించాడు. సూర్యుడు అస్తమించడానికి గంటసేపు ఉందనగా బీర్బల్ బావి దగ్గరికి వెళ్ళాడు.
మొక్కకు కట్టిన దారాన్ని చేతికి చుట్టుకుని దారాన్ని బావి నుంచి జాగ్రత్తగా పైకి లాగసాగాడు. దారానికి కట్టిన రాయి, దాంతోపాటు రాయి చుట్టూ ఎండకు పిడకలా ఎండిపోయిన పేడ, పేడలోపలి చక్రవర్తి వజ్రపుటుంగరం పైకి రాసాగాయి. బీర్బల్ పిడకను అందుకుని విరిచి చూశాడు. అందులో వజ్రపుటుంగరం కనిపించింది. దానిని శుభ్రంగా కడిగి దుస్తుల్లో దాచుకుని చక్రవర్తి దర్శనానికి బయలుదేరాడు బీర్బల్. రాజభవనం చేరేసరికి అక్కడ చక్రవర్తితో సహా పలువురు ప్రముఖులు కనిపించారు. షెహన్షా అంటూ బీర్బల్ వంగి సలాం చేశాడు. ఉంగరం తెచ్చావా అని అడిగాడు అక్బర్ చక్రవర్తి. తెచ్చాను, ఇదిగో ఆలంపన అంటూ బీర్బల్ చక్రవర్తికి ఉంగరం అందించాడు వినయంగా. ఎలా వెలికి తీశావు ఇప్పుడు చెప్పు అని అడిగాడు చక్రవర్తి. బీర్బల్ అంతా వివరించాడు. వాహ్ వాహ్, నిజంగా నేను అందరికన్నా తెలివైన వాడివి బీర్బల్ అంటూ చక్రవర్తి అతనికి నాణేల సంచిని బహూకరించాడు. కథ సమాప్తం. మాటకారిమోసగాడు. మహదేవపురంలో ఉన్న కొద్దిమంది వ్యాపారస్తులలో శంకరయ్య కల్తీ వ్యాపారం చేస్తూ కూడా తన వాక్చాతుర్యంతో సామాన్యులను తేలికగా నమ్మించి మంచి లాభాలు గడించాడు. అతని నిజాయితీని ఎవ్వరూ శంకించేవారు కారు. దారి తప్పి ఎవరైనా శంకించినా శంకరయ్య తన మాటకారితనంతో వాళ్లే పొరపాటు పడి ఉంటారన్న అనుమానం వారిలో రేకెత్తించేవాడు. శంకరయ్య కల్తీ వ్యాపారం చేస్తూ ఉండి ఉండవచ్చునని మునసబు శివయ్యకు అస్పష్టమైన ఆధారాలు అప్పుడప్పుడు పొడగడుతూ వచ్చాయి. నిజం తెలుసుకోవటానికి ఆయన తగిన ఉపాయం కోసం ఆలోచించసాగాడు. చివరకు ఒకనాడు మునసబు శివయ్య నెయ్యి కొంటానంటూ శంకరయ్య కొట్టుకు వచ్చాడు. శంకరయ్య లోపలికి వెళ్ళి నేతిలో ముంచి తీసిన 3 వేళ్లతో తిరిగి వచ్చి శివయ్యకు ఒక్కొక్క వేలే చూపిస్తూ, ఇదిగోనండి ఈ రకం నెయ్యి, అప్పటం ఆవు నెయ్యి, నా వద్ద ఉన్న అసలైన సిసలైన మొదటి రకం. ఇది రెండవ రకం. మొదటి దానంత శ్రేష్టం కాకపోయినప్పటికీ ఇతరుల వద్ద దొరికే మొదటి రకానికి ఏమాత్రమూ తీసిపోదు. ఇక మూడో రకం గురించి ప్రత్యేకంగా చెప్పేదే లేదు. తక్కువ ధరలో మంచి రకం కావాలనుకునే వారి కోసం ఉంచాం. ఇంతకు తమకు ఏ రకం నెయ్యి ఇయ్యమంటారు అని అడిగాడు. 3 రకాలను పరిశీలించిన మునసబు శివయ్య వాటి మధ్య తేడా ఏమీ లేదని తెలుసుకోవటమే కాక శంకరయ్య చెప్పే ధర కూడా దుబారాగా ఉన్నదని గ్రహించి ఆ మాటే శంకరయ్యను అడిగాడు. అదేమిటండి, 3 రకాల నెయ్యి 3 వేరువేరు పాత్రల్లో ఉంచాను. అనుమానమైతే తమరు లోపలికి వచ్చి స్వయంగా చూడవచ్చు అన్నాడు శంకరయ్య ధీమాగా.
చీకటిగాను కాలు మోపటానికి వీలు లేకుండాను ఉండే సరుకుల కొట్టులోకి మునసబు ఎలాగూ రాడని అతని ధైర్యం. అబ్బే, ఇన్నేళ్లుగా ఈ ఊళ్ళో వ్యాపారం చేస్తున్నావు, నీ మీద అనుమానం ఏమిటి శంకరయ్య అని మునసబు శివయ్య మూడో రకం నెయ్యి కొంత ఖరీదు చేసి వెళ్ళిపోయాడు. నిజానికి శంకరయ్య వద్ద ఉన్నది ఒకే రకం నెయ్యి. ఆ నేతిని అతను మూడు రకాలుగా చూపించి కొనుగోలుదారు అందులో ఏ రకం కొన్నా తన గరిష్ట లాభానికి ఏ లోటు రాకుండా ధరలు నిర్ణయించేవాడు. ఈ మోసం తెలియని కారణం చేత గ్రామ ప్రజలు ఎవ్వరూ శంకరయ్య నిజాయితీని శంకించేవాళ్లు కారు. మర్నాడు శంకరయ్య మునసబు శివయ్య వద్దకు హడావిడిగా వచ్చి, మునసబు గారు, నిన్నటి రాత్రి నా దుకాణంలో దొంగతనం జరిగిందండి. తమరు ఎలాగైనా దొంగను పట్టుకుని పోయిన సరుకు తిరిగి దొరికేలా చేయండి అంటూ కంగారుగా విన్నవించుకున్నాడు. సరే, అసలైన దొంగను పట్టడానికి ప్రయత్నిస్తాను. ఇంతకు ఏ ఏ వస్తువులు పోయినవి చెప్పావు కావు అన్నాడు శివయ్య. ఒక బియ్యం బస్తా, ఒక కందిపప్పు బస్తా, ఒక నేతి పాత్ర, కొన్ని తూనికరాళ్లు పోయాయండి. తమరు ఎలాగైనా అవి నాకు తిరిగి వచ్చేట్టు చూడాలి అని శంకరయ్య ప్రాధేయపడ్డాడు. దుకాణంలోని మిగిలిన సరుకంతా ఉన్నట్టేనా అని మునసబు శంకరయ్యను అడిగాడు. మిగిలిన సరుకంతా ఉన్న చోటనే ఉన్నదండి. తమరొకసారి దుకాణం వద్దకు వచ్చి పరిశీలించండి అని శంకరయ్య మునసబు శివయ్యను ఆహ్వానించాడు. శివయ్య శంకరయ్య దుకాణానికి వెళ్ళి సరుకులన్నిటినీ పరిశీలిస్తూ, నీ కొట్టులో 3 నేతి పాత్రలు ఉన్నట్టు నిన్న నాతో అన్నావు కదా, ఒకటి దొంగలు ఎత్తుకుపోతే మిగిలిన 2 ఏవి కనిపించటం లేదే అన్నాడు. శంకరయ్య గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయ్యింది. అతను ఏదో చెప్పబోయాడు కానీ మునసబు అడ్డు వచ్చి, శంకరయ్య, అందరినీ ఎంతకాలమని మోసగించగలవు? నీ మీద అనుమానం కలిగి గ్రామాధికారి హోదాలో నిన్న రాత్రి నీ కొట్టులోని సరుకు కొంత తీయించి పంచాయతీ గిడ్డంగిలో పెట్టించాను. బియ్యము కందిపప్పు కూడా కల్తీ చేయడమే కాక తూనిక కొలతల్లో కూడా నువ్వు ఊళ్ళో వాళ్ళందరినీ మోసం చేస్తున్నట్టు రుజువయ్యింది. నీ మోసానికి శిక్షగా 1200 రూపాయల జరిమానా విధిస్తున్నాను. ఆ మొత్తం చెల్లించు. నువ్వేక ఈ ఊళ్ళో వ్యాపారం చేసుకోరాదు అని శివయ్య వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. బేతాళ కథ. రాజ్యార్హత. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎన్ని అవాంతరాలు ఎదురైనప్పటికీ సడలని నీ పట్టుదల బహుదా ప్రశంసనీయం. పాలకుడికి పట్టుదలతో పాటు శౌర్య పరాక్రమాలు ఎంత అవసరమో రాజువైన నీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అయితే కొందరి పక్షపాత వైఖరి వల్లనో అర్హతను నిర్ణయించటంలో తడబాటు కారణంగానో కొన్ని సందర్భాలలో అసలైన శౌర్య పరాక్రమాలు గుర్తింపు పొందకుండా మరుగున పడిపోతూ ఉంటాయి. నీకు తగు హెచ్చరికగా ఉండటానికి అలాంటి పక్షపాత వైఖరితో వ్యవహరించిన ఒక గురువు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. సుప్రతీకం విస్తీర్ణంలో చిన్నదైన సుసంపన్న రాజ్యం. పాలనాదక్షుడైన రాజు సుదక్షిణుడి ఏలుబడిలో ప్రజలు సుఖ సంతోషాలతో ప్రశాంతంగా జీవించేవారు. అయితే రాజుకు 50 ఏళ్లు దాటినా సంతానం కలగకపోవడంతో ఆయన విచారగ్రస్తుడయ్యాడు. రాజు ఒకనాడు మంత్రి గంగాధరుణ్ణి పిలిచి, మంత్రివర్య, రాజ్యం వీరభోజ్యం కదా. నా తదనంతరం సింహాసనానికి తగిన వారసుడు లేకపోతే ఈనాడు ఎంతో సన్నిహితంగా మెలుగుతూ సగౌరవంగా సంబంధ బాంధవ్యాలు నెరుపుతున్న ఇరుగు పొరుగు రాజులు కత్తులు దూయగలరు. అండలేని వారు అందరికీ చులకనన్నమాట సామాన్యులకే కాదు, పాలకులకు కూడా వర్తిస్తుంది. నా తర్వాత ఎవరు అన్న ప్రశ్న తరచూ నన్ను అశాంతికి గురి చేస్తోంది. బంధువుల్లో ఒకరిని దత్తత చేసుకుందామన్న రాణిగారి సూచన నాకంత సముచితంగా తోచడం లేదు. నా తర్వాత ఎవరు అన్న ప్రశ్న తరచూ నన్ను అశాంతికి గురి చేస్తోంది. బంధువుల్లో ఒకరిని దత్తత చేసుకుందామన్న రాణిగారి సూచన నాకు అంత సముచితంగా తోచటం లేదు. తగిన వారసుణ్ణి నియమించి ప్రశాంతమైన ప్రజల జీవితానికి భద్రత కల్పించటం ఎలాగో తెలియడం లేదు అన్నాడు నిట్టూరుస్తూ. ఆ మాటలకు మంత్రి కొంతసేపు మౌనంగా ఆలోచించి, మహారాజా, తమ ఆవేదన సకారణమైనదే, ఆలోచించవలసిందే. ఇందుకు ఒక ఉపాయం తోస్తున్నది అన్నాడు. ఏమిటో చెప్పమన్నట్టు తల పంకించాడు రాజు. హరితవనంలోని విద్యాసాగరుడి గురుకులం గురించి తమకు తెలుసు కదా. అక్కడ పరాక్రమవంతులైన క్షత్రియ యువకులెందరో విద్యాభ్యాసం చేస్తూ ఉంటారు. మనం ఒకసారి ఆ గురుకులాన్ని సందర్శించి ఈ విషయంలో విద్యాసాగరుడి సాయం తీసుకోవటం శ్రేయస్కరమని భావిస్తున్నాను అన్నాడు మంత్రి గంగాధరుడు. మరునాడే రాజు మంత్రిని వెంటబెట్టుకుని విద్యాసాగరుడి గురుకులాశ్రమానికి వెళ్ళి ఆయనకు విషయం చెప్పాడు. గురువు వారికి తగు మర్యాదలు చేశాక, రాజా, తమరు మంచి సమయానికే వచ్చారు. విజయదశమి సందర్భంగా గురుకులంలో ఈ రోజు నుంచి 3 రోజుల పాటు విద్యార్థుల మధ్య ప్రతిభా పాటవాల పోటీలు జరగనున్నాయి. కాబట్టి మీరు వాటిని స్వయంగా వీక్షించి తగిన నిర్ణయం తీసుకోవచ్చు అన్నాడు. ఆ తరువాత 3 రోజుల పాటు జరిగిన పోటీలలో విలువిద్యలో ప్రతాపుడు, కత్తిసాములో ప్రచండు, మల్లయుద్ధంలో ప్రశాంతుడు గెలుపొందారు. ఈ ముగ్గురు తక్కిన శాస్త్ర విద్యలలోనూ ఒకరికొకరు ధీటుగా నిలిచిన వారే. ఆ ముగ్గురిలో రాజు కాదగిన వాడెవరా అని రాజు ఆలోచిస్తూ ఉండగా గురువు, ఈ ముగ్గురికి మరొక్క పరీక్ష కూడా పెట్టాలని అనుకుంటున్నాను. ప్రస్తుతానికి మీరు రాజధానికి వెళ్ళండి. నేను సమాచారం అందించగానే వచ్చారంటే మీ కోరిక తప్పక నెరవేరుతుంది అన్నాడు. రాజు సరేనని రాజధానికి తిరుగు ప్రయాణం అయ్యాడు. ఆ రోజే గురువు ముగ్గురు శిష్యులను పిలిచి, దేశాటన చేసి ప్రత్యక్షంగా ఎంతో కొంత లోకజ్ఞానం సముపార్జిస్తేనే మీ విద్యాభ్యాసం పూర్తవుతుంది. మీరు ముగ్గురు మూడు దిశలకు విడివిడిగా వెళ్ళి దేశాటన చేసి 40వ రోజు ఆశ్రమానికి తిరిగి వచ్చి మీకెదురైన అనుభవాల గురించి చెప్పాలి అన్నాడు. ముగ్గురు యువకులు మరునాడు వేకువజామున గురువు ఆశీస్సులు పొంది బయలుదేరారు. రాజ్యంలోని వివిధ ప్రాంతాలు పర్యటించి గురువు ఆజ్ఞాపించిన విధంగా 40వ రోజు గురుకులానికి తిరిగి వచ్చారు. ఆ సమయానికి రాజు, మంత్రి కూడా అక్కడే ఉన్నారు. దేశాటన చేసి అనుకున్న సమయానికి క్షేమంగా తిరిగి వచ్చినందుకు చాలా సంతోషం. మీరు చూసిన వింతలను, విశేషాలను, ఎదుర్కొన్న అనుభవాలను, తెలుసుకున్న విషయాలను ఒక్కొక్కరుగా వివరించండి అన్నాడు గురువు శిష్యులతో. మొదట విలువిద్యా ప్రవీణుడైన ప్రతాపుడు, ఉత్తర దిశగా వెళ్ళిన నా ప్రయాణం ఎలాంటి ఇబ్బందులు లేకుండా నల్లేరుపై బండిలా హాయిగా సాగింది. అయితే రాజ్యం పొలిమేరలోని అడవి ప్రాంతంలో కొందరు యువకులు మారణాయుధాలు ప్రయోగించటం, పొంచి ఉండి ప్రత్యర్థిని దొంగ దెబ్బ తీయటం లాంటి వాటిల్లో రహస్యంగా శిక్షణ పొందుతూ ఉండటం గమనించాను. ఆరా తీయడంతో వాళ్ళు పొరుగు రాజ్యమైన పుష్కలపురానికి చెందినవారని, నిరుద్యోగంతో, పేదరికంతో నిరాశ నిస్పృహలకు లోనైన ఆ యువకులు ప్రశాంతంగా ఉన్న మన రాజ్య సరిహద్దుల్లో అలజడిని సృష్టించి ప్రజల సంపదలను దోచుకోవడానికి తయారవుతున్నారని తెలియవచ్చింది. ఏం చేయడమా అని ఆలోచించి వాళ్లకు శిక్షణనిస్తున్న మధ్య వయస్కుణ్ణి బండచాటు నుంచి బాణం ప్రయోగించి హతమార్చాను. ఈ విషయాన్ని రాజుగారి దృష్టికి తీసుకురావాలని భావించాను అన్నాడు. దక్షిణ దిశగా వెళ్ళిన నాకు రాజ్య సరిహద్దుల్లోని మారుమూల గ్రామాల్లో దొంగల బెడద అధికంగా ఉన్నట్టు తెలియవచ్చింది. ఎప్పుడు దొంగలు వచ్చి పడతారో ఏమోనని ప్రజలు భయంతో బిక్కుబిక్కుమంటున్నారు. రక్షణా వ్యవస్థ లోపభూయిష్టం కావడమే ఆ దుస్థితికి కారణం. ఒక గ్రామం గుండా వెళుతూ ఉన్నప్పుడు వచ్చి పడిన దొంగలను స్వయంగా ఎదుర్కొని కత్తిసాము ప్రావీణ్యంతో తరమగొట్టాను. ఆ తరువాత అక్కడి యువకులకు కత్తిసాము శిక్షణనిచ్చి దొంగలను కలిసికట్టుగా ఎదుర్కొనే ధైర్యం కలిగించి వచ్చాను. మార్గమధ్యంలో నా మీదికి ఉరికిన చిరుతపులిని చంపి దాని చర్మాన్ని మీకు కానుకగా తీసుకువచ్చాను, స్వీకరించండి అన్నాడు ప్రచండుడు. తూర్పు దిశగా వెళ్ళిన నాకు అంతా ప్రశాంతంగా గడిచిపోయింది. క్షాత్ర విద్యలను ప్రదర్శించే అవకాశం రాలేదు. పక్షం రోజులు ప్రయాణం చేసి నేను సుప్రసిద్ధ సింధు భైరవి నగరాన్ని చేరాను.
అక్కడి పురాతన కరివరదుడి ఆలయంలో ఒక వింత దృశ్యం కంటపడింది. అపురూప శిల్పాలకు నిలయమైన ఆ దేవాలయంలో ఒక స్తంభానికి చెక్కిన నర్తకి శిల్పానికి వెనక ఒక బల్లి ఇరుక్కుపోయి బయటకు రాలేక నానా అవస్థ పడుతున్నది. దానిని వెలుపలికి తేవడం ఎలాగా అని ఆలోచిస్తూ అక్కడే కూర్చున్నాను. కొంతసేపటికి మరో రెండు బల్లులు తమ నోటితో ఆహారాన్ని తెచ్చి ఆపదలో ఉన్న బల్లికి అందిస్తున్నాయి. దానిని చూసి అమిత ఆశ్చర్యం చెందిన నేను ఆలయ నిర్వాహకులకు చెప్పి శిల్పులను పిలిపించి బల్లి క్షేమంగా బయటపడేలా చేశాను. తిరుగు ప్రయాణంలో విక్రాంత అరణ్య ప్రాంతం గుండా వస్తూ ఉండగా ఒక దిగుడు బావిలో ఏనుగు పిల్ల పడిపోవటం చూశాను. దానిని కాపాడే మార్గం తెలియక తక్కిన ఏనుగులు బావి చుట్టూ చేరి రోదిస్తున్నాయి. ఆ సంగతిని దాపలనున్న భిల్లుల గూడానికి తెలియచేసి వాళ్ల సాయంతో గున్న ఏనుగును బావి నుంచి పైకెత్తించాను. బల్లులు ఏనుగుల మధ్య ఉన్న ప్రేమ, ఐకమత్యం మనుషులమైన మనలో కొరవడటం భావ్యం కాదని వివరించి చెప్పి తరచూ తెగల మధ్య చీటికి మాటికి గొడవలు పడే భిల్లుల మధ్య స్నేహ సంబంధాలను ఏర్పరిచి వచ్చాను అన్నాడు ప్రశాంతుడు. క్రూరులను క్రూర మృగాలను శౌర్య పరాక్రమాలతో మట్టుపెట్టిన ప్రతాపుడు, ప్రచండు ఈ ఇరువురిలో ఒకరిని రాజును చేస్తే రాజ్యం క్షేమంగా ఉండగలదని తమలో తాము చర్చించుకుని రాజు, మంత్రి గురువు కేసి చూశారు. రాజా, తమకు సమ్మతమైతే రాజ్య సింహాసనానికి అన్ని విధాల అర్హుడు ప్రశాంతుడే. అతడి పాలనలో సుప్రతీక ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లగలరు అన్నాడు గురువు విద్యాసాగరుడు. ఆ మాట వినగానే రాజు ఉలిక్కిపడ్డాడు. కాని వెంటనే తేరుకుని తమ అభిప్రాయాన్ని ఆజ్ఞగా భావించి శిరసా వహిస్తున్నాను గురువర్య అన్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రాజుకు శౌర్యం ప్రధానం. అనుభవపూర్వకంగా దీనిని గ్రహించటం వల్లే రాజు సుదక్షిణుడు రాజ్యం వీరభోజ్యం అని మొదటే చెప్పాడు. అటువంటి రాజు దుండగులను, దుష్టమృగాలను మట్టుపెట్టడంలో శౌర్య పరాక్రమాలు ప్రదర్శించిన మేటి యోధులను కాదని జంతు ప్రేమను కనబరిచిన ప్రశాంతుడిని రాజును చేయటానికి ఎందుకు సమ్మతించాడు? గురువు విద్యాసాగరుడి మాట మీది గౌరవం కారణంగా దేశ ప్రజల భవిష్యత్తును రాజు ప్రశ్నార్థకం చేయటం భావ్యమా? గురువు ఇలాంటి సలహా ఇవ్వడానికి ఆయన పక్షపాత బుద్ధి కారణం కాదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజుకు శౌర్య పరాక్రమాలు ప్రధానమే, అందులో అణుమాత్రం కూడా సందేహం లేదు.
అయితే వాటికి తోడు మానవత్వం, ప్రేమ చాలా అవసరం. ప్రశాంతుడికి ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలనే ఆర్తి, ప్రజలను కూడగట్టే నేర్పు ఉన్నాయి. ప్రతి ప్రాణిని ప్రేమగా చూడగల ప్రశాంతుడు రాజైతే ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలించగలడు. విద్యాసాగరుడి వద్ద శస్త్రాస్త్ర విద్యలు నేర్చి మల్ల యుద్ధంలో మొదటివాడుగా వచ్చాడు గనుక ప్రశాంతుడికి శౌర్య పరాక్రమాలు లేవనడం సబబు కాదు. అంతటి శక్తి సంపన్నుడికి మానవత్వం, 10 మందిని కూడగట్టగల నేర్పు ఉన్నాయి కనుక తక్కిన ఇరువురి శక్తి సామర్థ్యాలను కూడా తగిన విధంగా ఉపయోగించుకుని ప్రజల సుఖ సంతోషాలకు, క్షేమానికి పాటుపడగలడు. ఇవన్నీ క్షుణ్ణంగా ఆలోచించే గురువు విద్యాసాగరుడు ప్రశాంతుణ్ణి రాజ్యానికి అర్హుడిగా ఎంపిక చేశాడు. పక్షపాత బుద్ధితో కాదు. ఈ సత్యాన్ని గ్రహించటం వల్లనే రాజు అందుకు సమ్మతించాడు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.